ఒక్కటే మారు ఓ రాజా. ఒరే కన్నయ్యరా,
ఏమా విన్నాయా?
నా వేషం ఎలా ఉందిరా?
ఓ బేసిక్గా ఉంది. మరి నాదో
ఏది? ఓ బేసిక్గా ఉంది కానీ ఆ రసం పనికిరావురా.
ఏ ఎందుకని?
ఎందుకరా? సూది ముక్కు లావు నడుము,
ఆ నీది మాత్రం బాగుంది. చప్పుడు ముక్కు కన్ను చప్పుడు ముక్కు చప్పుడు
లావు సూది ముక్కు, లోదు ముక్కు. ఒరే కన్నాయరా, మరి వీర్రాజు నాయక్ ముందు వేషం వద్దు చేసుకోవాలి, వద్దు చేసుకోవాలి పంపించాం, చేసుకుందాం.
ఏడా విన్నాయా? అవును. ఏనాడు కోపం చేసుకుందామా?
సరే నువ్వు మొదలెట్టు.
సరియా, నా పేనాదు ఏడే అన్నాడు అనుకో, అప్పుడు నువ్వు ఏడంటావు?
అబ్బా నేనేమంటాను, రా జ కు మ రి అని అన్నారా?
రాజకుమారి ఏటా? మహారాణి అనాలరా మర్యాద.
అలా కాదురా, రాజకుమారి అనాలి,
మహారాణి అనాలరా?
రాజకుమారి అనాలి. అన్నాయరా,
ఏడా విన్నాయరా?
ఎంతవరకు నీది అయింది? మరి నా వేషం చూడు. చెలియా, నా ప్రాణనాథుడు లేకపోతే నా ప్రాణం నిలవే సత్య. నీ తపనకు నేను తాళలేనే.
అమ్మో, నేను తాళలేని తపనకు నే తాళలేనే ఓయమ్మలారా, నానాదుడేడే ఓ తల్లులారా, నే తాళలేనే ఓయమ్మలారా, నానాదుడేడే ఓ తల్లులారా, తాళలే తాళలేనే తాళలేనే తాళలేనే.
ఆ పెళ్లి కొడుకు లక్ష్మణ కుమారుడు ఉద్యానవనమునకు పిలిచిరా.
ఓ
ఓ ఎన్ని పిలిచావుదరా?
ఆ
వెళ్ళు.
ఎన్ని పిలిస్తే వద్దం ముందు నిలబడి ముస్తాబు చేసుకుంటూ సుగంధాలు చల్లుకుంటూ
నేను వస్తానని చెప్పవే మా ప్రాణ నాయకుతో అని సెలవిచ్చాను దొర.
అని సెలవిచ్చారు దొర.
నటనమన్నా ఇట్లుండవలేను.
అమ్మ
మాయాబజారు ఏర్పాట్లు బాగుగా జరుగుతున్నవా?
ఓ బేసిక్ దొర,
బాగా జరుగుతారు.
ఓ, నేను చెప్పినప్పుడు మాయాబజారు మాయమైపోవాలి అని. హారాలు, సర్పాలు, అన్నము, సున్నము, పప్పులు, కప్పలు అంతయు అయోమయము అల్ల కల్లోలమైపోవాలేను.
ఓ అదంత పని దేవుడు ఇప్పుడే
అదెంత పని దేవుడా, ఇప్పుడే చేసేస్తాం. దొరా దొరా దొరా, ఆడు ఎవడో బంగారు కిరీటాడు ఇదే వచ్చేస్తున్నాడు దొరా.
ఇటే వచ్చాడు.
సరే, మీరు ఎవరికి పండు, నేను వాడు కూడా కడుగుడు.
ఓ నాయక, ఓ
అలాగే
ఘటోత్కజ
మామ,
సేమంబే అట నీదు మాతకున్ సంక్షేమంబే మా చెల్లెకున్ సేమంబే అభిమన్య బాలకునకు సేమంబే అమ్మాయిక. నీ మాయామయ కార్యభారమది ఎంతే తృప్తిమై సాధునా ఏమి ఇయ్యడా. అప్రమత్తుడముగావే శత్రుమధ్యంబున. ఆ ఆ ఆ
అందరూ శుభముగా ఉన్నారు. పెండ్లి కుమార్తె శశిరేఖను హిడింబవనమునకు చేర్చి తిని మా పినతల్లి రాజమాత ఆహా బహు సంతోషపడినది. ఏ ఘటోత్కచుని భుజబలము! అంతయు అంతయు నీ కృపయే మామ, నీ కృపయే.
సంతోషం సంతోషం. అది సరే గాని మాయ శశిరేఖ ఏది?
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 ఇదిగో నేనే.
ఆ
ఆ నేనే.
ఏది? నీ నటనా కౌశల్యం ఎంచుక ప్రదర్శింపుము.
మామా కన్నార్పకము, ఇటు చూడము, ఎటు చూడము, కన్నార్పకము, నన్నే చూడము.
చిన్ననాన్న,
ఆరపిడుగా నన్ను ముందునకు చూడమని నీవు వెనుక నుండి వచ్చితివా?
మరి ఘటోత్కచుని మాయా ప్రభావము ఏమనుకున్నావు చిన్ననాన్న?
ఘటోత్కచ గొంతు.
చిన్ననాన్న చిన్ననాన్న, నేను లక్ష్మణ కుమారునే పెళ్లి చేసుకుంటాను.
ఆహా.
లక్ష్మణ కుమారుడు ఎంత అందగాడు, ఎంత వీరుడు, సూర్యుడు. నేను లక్ష్మణ కుమారునే పెళ్లి చేసుకుంటాను. నన్ను అభిమన్యు బావకిచ్చి పెళ్లి చేస్తే బావిలో దూకుతా, ఊరి వేసుకుంటా, చచ్చిపోతా.
సరి సరి, లక్ష్మణుడు ఒక ఇంటివాడైనట్టే. ఘటోత్కచ, ఏమాత్రం ఇది పొక్కిపోయినను ఎంతేగాని వాటిల్లునోయి.
మామా
మౌహూర్తిక వేళ దాకా ఇది ఇట్లే ఉండగా లెస్సా నేనే నీకు కనుసైగ చేసదా. అయ్యారే అంతమాయోద్ధతిల్ పాములు తేలుగాగ సర్వస్వము విధ్వంసముగా విందుమా. ఆ ఆ ఆ ఆ
.
రేఖ శశిరేఖ. ఘటోత్కజ,
మామా.
లక్ష్మణుడు ఇటే వచ్చుచున్నాడు.
ఓ
వాణ్ణి కొంత వినోదపరుపు.
ఓ
ఘటోత్కజ,
మామా.
జాగ్రత్త సుమా.
ఓ బాగా ఆకలి వేయుచున్నది. ఉసే రంగిని, ఉసే మంగిని,
అమ్మా పిలిచారమ్మా?
లేదే ఒడిచాను.
పిలిచారేమో అనుకున్నామమ్మా.
అనుకున్నామమ్మా.
నాకు బాగా ఆకలి వేయుచున్నది. నేను వంటగదిలో పోయి వచ్చేదను. లక్ష్మణ కుమారుడు ఇటే వచ్చుచున్నాడు.
అలాగమ్మా, అలాగేనమ్మా, అయిందమ్మా.
వానిని కొంత చూసుకున్నదు. అర్థమైందా? పడే.
రే గన్నయ్యారా, మనసు కుమారుడు పెళ్లి కదా, పాట పాడుకుందావా?
లక్ష్మణ్ గారు పెళ్ళి కదా, పాట పాడుకున్నా.
అని పాడతాను నేను. జుంబారి జుంబారి జుంబా జుంబా జుంబారి అంబారి అంబారి అంబా అంబా అంబారి.
అదేం పాట?
పాట
మనం ఇప్పుడు ఎలాగున్నాం? లక్ష్మణ కుమారుడి పెళ్ళి కదా, నేను పాడతాను చూడు.
అలాగే.
నీలాల ఓహే నీలాల నింగి పైన సంగమామ, నీవు రేయంతా తిరిగావు చందమామ.
ఓయ్ నువ్వు ఎంత తిరిగావు నువ్వు
నీలాల ఓహే నీలాల ఓహే నీలాల నింగిపై సంగమామ, నీవు రేయంతా తిరిగేవు చందమామ, నీవు రేయంతా తిరిగేవు చందమామ.
ఎంత తిరిగా
వెన్నెల నావపై తెరచాపు అలలపై
ఎన్నెలపై నావపై చిరుగాలి అలలపై పాడుతూ
ఆడుతూ పాడుతూ ఉయ్యాలలుగుతూ, ఆడుతూ పాడుతూ ఉయ్యాలలుగుతూ నీలాల ఓహే
వయ్యాలలుపుతూ నీలా నీలాల నింగి పైన
చందమామ, నీ ఊరే ఎంత తిరిగేవు చందమామ, నీ ఊరే ఎంత తిరిగేవు చందమామ. నీలాల
నీలాల నీలాల
ఆల నింగిపైని సందమామ, నీ ఊరే ఎంత తిరిగేవు చందమామ, నీ ఊరే ఎంత తిరిగేవు చందమామ.
చిలకలు చిలకలు, పక్షులు పక్షులు, తెల్ల కాకులు తెల్ల కాకులు. ఏమి ఉద్యానవన సౌందర్యము! ఆహా, పిల్లవాళ్ళు వేయించు. ఆహా, నా దండమునకు ఆనందం కలిగించున్నది. ఆహా, ఏమి
దయచేయండి ప్రభు, దయచేయండి.
దయచేయండి, దయచేయండి.
నా రాగు నా పల్ల నా శశిరేఖ వస్తే ఎక్కడనే
వస్తే వస్తుంది ప్రభు, వస్తుంది. చేయండి.
నా రాగు నా తల నా పల్ల శశిరేఖ ఎక్కడనే
వస్తుంది వస్తుంది.
ఎక్కడనే?
వస్తుంది బాబు.
అయ్యయ్యే,
ఇద్దరు కలిసి కూర్చుంటారా? వస్తే
అవి ఇస్తే
వస్తే
వస్తే
వస్తే ఇద్దరం కలిసి కూర్చుంటాము.
వస్తే మోహన.
ఆడ ఆడ మగ మగ ఆడ అది ముందు చెప్పండి.
అదే ప్రభు అలా అంటారు. మేమిద్దరము శశిరేఖమ్మ చెలికత్తెలు అయితే దాని పేరు దాని పేరు రంగిణి.
అమ్మ అమ్మ అమ్మ
దాని పేరు దాని పేరు
అమ్మ అమ్మ, నీ పేరు రంగినే, నీ పేరు మంగినే. ఏ మీ పేరు మాత్రం మీరు పండి పండి పండి.
వస్తారే
ముండల్లారా ముండల్లారా వదలండి ముండల్లారా.
రంగిణి,
నేను మా అమ్మనే.
ఏమి చేయుచున్నారే నా ప్రాణనాథుణ్ణి?
ఏమి చేస్తున్నావా? ముద్దులు పాడని మోహనా తావడని ఎత్తుకొని రోజు జోలపాటలు పాడమ్మా, జోలపాటలు. ఆ
నన్ను మీదకి తో కిందకు తోసేశారు.
ఏమే తోసారా?
లేదమ్మా లేదు, వారే పడ్డారు.
వారే
పడ్డారా?
ఆ
లేదు, నన్ను మేరకు తోచి మా అమ్మ దగ్గరికి నేను వెళ్ళిపోతాను. నేను లేదు, మేరకు తోచి నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను.
నేనున్నానుగా నీ శశిరి,
నువ్వేనా?
నేనే నీ శశిరి.
మళ్ళీ ఆడుకుందామా?
ఏమిటి ఆడుకుందాం?
అనగనగా రాజంట రాజు కొడుకు పెళ్ళి. అనగనగా రాజంట రాజు కొడుకు పెళ్ళి. అనగనగా రాజంట రాజు కొడుకు పెళ్ళి. అనగనగా రాజంట రాజు.
ఈ పేరు మగాళ్ళను పంపించమని నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను.
మీరు అవతల పండే.
అలాగేనమ్మా.
శశి, మనం ఆడుకుందామా?
ఏమిటి ఆడుకుందాం?
అనగనగా రాజంట రాజు కొడుకు పెళ్ళంటే.
శశి, ఈ పేరు మగాళ్ళను పంపించకపోతే నిజంగా మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను నేను.
మీరు అవతల పండే.
అలాగేనమ్మా.
పేరు ఎరుగుడైపోయింది. శశి, శశి, నేను పాడతాను, నువ్వు ఆడతావా? సరిగమ పదనిసా, సరిగమ పదనిసా, వరించరావే బాల, నన్ను వరించరావే బాల, చాకేలా జవరాలా, నన్ను వరించరావే బాల, నన్ను వరించరావే బాల. పొదము చెంగమున జూలు బట్టి పొడముర గుంజాలాడే వీరుడా.
వీరుడా,
పొదము చెంగమున జూలు బట్టి పొడముర గుంజాలాడే వీరుడా. కొండలు మల్లులు నల్లులు సీమలు, కొండలు మల్లులు నల్లులు సీమలు ఒక్క దెబ్బకే చంపి వీరుడా,
వీరుడా,
వీరుడా, మగ ధీరుడా. బేల చాకేల జవరాల, నన్ను వహించరావే బాల, నన్ను వహించరావే బాల.
శృంగారములో రాజును నేను, శృంగారం మరి చూపకరావే. శృంగారములో రాజును నేను, శృంగారం మరి చూపకరావే.
రాను.
కోపమొస్తనే మనిషిని కాదు, కోదండమునే తీయిస్తా. ఈ ఈ కోరిక తీర్చే చక్కెర ఉప్పుల గొప్ప కాదు. నీతో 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 నీతో. ఆ!